ఈరోజైతే టేస్టీగా వేడి వేడి అన్నంలో పాత చింతకాయ పచ్చడి. అసలు ఈ పచ్చడి 2 సంవత్సరాలే పెట్టి, ఇది రెండో సంవత్సరం వెళ్ళి రెండో సంవత్సరం. ఈ సంవత్సరం పచ్చడి కాదు, పోయిన సంవత్సరం పచ్చడి. అయితే ఇది పోయిన సంవత్సరం అయినా నేను ఇప్పటి వరకు అయితే టేస్ట్ అయితే చేయలేను. అయితే నేను మా ఊళ్ళో దీన్ని అయితే పట్టించుకొచ్చి పెట్టితే నాకెందుకో నచ్చలేదు. నేను తినను అసలు పాత చింతకాయ పచ్చడి, ఎప్పుడైతే తినలేదు. కొత్త చింతకాయ అప్పటికప్పుడు పచ్చి చింతకాయలు నూరినది ఎక్కువ అయితే ఇష్టము. ఇవైతే ఈ పాత చింతకాయ పచ్చడి అయితే ఎప్పుడైతే తినలేను. అయితే ఇక మొన్న మా అమ్మ వాళ్ళకి ఇచ్చేసిన నేను నూరిన తర్వాత, ఎవరు తినకపోతే మా ఇంట్లో మా అమ్మ వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేసిర్రంటే పచ్చడిని ఇదైతే ఇష్టంగా తింటుండ్రు. అయితే ఒక రోజైతే ఇక ఇంట్లో ఏం కూరగాయలు లేకుండే ఈ పచ్చడి అయితే పోపేసి ఇక మంచిగా పెట్టిర్రు. పెట్టిన తర్వాత ఇక ఇది పచ్చడి అయితే నేనైతే కొంచెం అయితే వేసుకొని తిందామని తిన్నా. ఇక అన్నం వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఆల్రెడీ నేను ఇంతకు ముందుకు తిన్నా, ఆ వీడియో పెట్టలేను. ఇక తర్వాత ఇక వీడియో తీద్దామని మళ్ళీ నేనైతే వేడివేడి అన్నంలో మళ్ళా టేస్ట్ నచ్చి మళ్ళా మరుసటి రోజు మళ్ళీ తింటున్నా ఇదే పచ్చడి. ఇక ఫస్ట్ అయితే వేడివేడి అన్నంలో పచ్చడి బాగా వేసుకొని ఫస్ట్ అయితే అన్నం అయితే మొత్తం కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం కాకుండా మొత్తం అన్నము పచ్చడి సరిపోను మనం ఎలా తింటామో టేస్ట్కి తగ్గట్టు పచ్చడి వేసుకొని అన్నం మొత్తం కలుపుకోవాలి. ఇక ముందైతే నేనైతే ఇలా లోతు గిన్నెలో కలుపుకుంటే అన్నము వేడిగా ఎక్కువసేపు ఉంటుంది, మంచిగా తినొచ్చు. వెడల్పు ప్లేట్లో వేసుకొని తింటే అన్నము తొందరగా చల్లగా అయిపోయి ఇష్టం అనిపించదు. ఈ చింతకాయ పచ్చడిలోకి ఇలా లోతు గిన్నె వేసుకొని అన్నం ఒకటేసారి మనము ఎంత తింటామో అంత వేసుకొని పచ్చడి కూడా రెండు కలిపి వేసుకొని ఇలా ముద్దలు కట్టుకొని ముద్దలు తింటేనే బాగుంటుంది. బాగా నచ్చింది నాకైతే. అలా అని నేను ఇలా ముద్దలు కట్టుకొని చూడండి ఇలా ఇష్టంగా అయితే తింటున్నాను ఈ పచ్చడిని. ఇలా పెద్ద పెద్ద ముద్దలు కలుపుకొని తింటుంటే టేస్ట్ ఎంత బాగుంది అసలు. పాత చింతకాయ పచ్చడి అయితే సూపర్ ఉంది టేస్ట్. పెట్టించినామైతే చాలా బాగా అన్నీ కరెక్ట్గా సెట్ చేసి పెట్టించింది. ఇది పెట్టినప్పుడు అయితే నేను ఇప్పటివరకు అయితే తినలేను. ఇక నేను తింటా ఉంటే మా నాన్నగారు కూడా వచ్చేసిండు. వాడికి పెరుగన్నం కల్పిస్తే ఆ పెరుగన్నం పక్కన పెట్టి ఇదే పచ్చడి తోటి ఇష్టంగా తింటున్నాడు. వద్దు ఈ పచ్చడి పెరుగన్నం తిన్నంటే ఈ పచ్చడి పెరుగన్నం అస్సలు తినట్లేదు. ఈ పచ్చడి అన్నమే ఇష్టంగా ఇలా ముద్దలు కలుపుతూ పెడితే వాడైతే ఇష్టంగా తింటున్నాడు. వానితో పాటు నేను కూడా చాలా ఇష్టంగా తింటున్నాను. చూడండి, ఇలా పచ్చడి మొత్తం కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక పచ్చడి మొత్తం ఇలా అరచేతుల వరకు అంటుతూనే ఉంటుంది. మరి తొక్కు పచ్చళ్ళు ఇలా తినేటప్పుడు అయితే ఇలా తప్పదు. మరి ఇలా కలుపుకొని తింటేనే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది అసలు. లాస్ట్ వరకు అయితే పచ్చడి రుచి అయితే చాలా బాగా నచ్చింది. టేస్ట్ కూడా సూపర్ ఉన్నది. పాత చింతకాయ పచ్చడి అని పక్కన పెడితే దాని టేస్ట్ తినేంత వరకు నాకైతే తెలియదు. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా నచ్చింది. ఇంకా ఈసారి అయితే ఇక చింతకాయలు అయితే పెట్టలేము, పాత చింతకాయ పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తిన్న కొద్దికి ఇంకొంచెం అన్నం తినాలి అనిపిస్తుంది. నిజంగా ఎంత బాగుంది పచ్చడి అంటే తింటా ఉంటే. అందులోనూ ఇది గోరువెచ్చని వేడివేడి అన్నంలో టేస్ట్ బాగా నచ్చింది దీని రుచి. మరి మీకు కూడా చూస్తే నోరు ఊరిపోతుంది కదా చింతకాయ పచ్చడి ఇష్టపడే వాళ్ళకు. మరి ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.